హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ, ముఖ్యంగా దర్శి సిఐ రామారావు గారు, దర్శి ఎస్ఐ మురళి గారు, అదేవిధంగా ముండ్లమూరు ఎస్ఐ కమలాకర్ గారు, ఎస్ఐ మల్లికార్జున్ గారు, సుమారుగా 30 మంది కానిస్టేబుల్, ఏఎస్ఐలు దౌర్జన్యంగా ఈరోజు ఉదయాన్నే 6 గంటలకి ముండ్లమూరు మండలం పసుపల్లి గ్రామంలో మా చింతా శ్రీనివాసరెడ్డి అనే మండల కన్వీనరు వాళ్ళ షాప్ ఉంటే పట్టా ల్యాండు, ఆ పట్టా ల్యాండు కావాలని చెప్పేసి ఒక రాజకీయంగా ఒక దురుద్దేశంతో ఒక సెక్రటరీ మీద కంప్లైంట్ ఇచ్చాయని చెప్పేసి కావాలని కంప్లైంట్ అడ్డం పెట్టుకొని అమానుషంగా ఈరోజు పడేయడం జరిగింది. దాంట్లో చూస్తుంటే ఈ పడేసిన స్థలం ఎక్కడా రోడ్డు మార్జిన్లో లేదు, క్లియర్గా సైడ్ లైన్స్ క్లియర్గా ఉన్నాయి. ఆ చింతలపూడి పోయే రోడ్డుకి 42 అడుగులు ఆల్రెడీ ఉంది. ఆ డ్రైన్స్ వదిలేసిన తర్వాత వీళ్ళు కట్టుకున్నారు బిల్డింగ్. వాళ్ళు పట్టా ల్యాండ్లో వాళ్ళు ఉంటే కావాలని కక్ష సాధింపుగా ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం వచ్చి దౌర్జన్యంగా ఈరోజు చింతాశ్రీను వాళ్ళ స్థలం పట్టా ల్యాండ్ని కూల్చడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అయ్యా పోలీస్ వ్యవస్థ మొత్తానికి కూడా గతంలో ఎప్పుడూ ఇటువంటి సమస్య లేదు. కావాలని చెప్పి ఇక్కడ ఉన్న టీడీపీ ఇన్ఛార్జి ఎలక్షన్లు అయిన తర్వాత మేము కక్ష సాధింపు రాజకీయాలు చేయము, అభివృద్ధి మా ధ్యేయమని చెప్పుకుంటూ మొన్న ఈస్ట్ వీరాయపాలెం గ్రామంలో శ్రీనివాస్ అనే బిల్డింగ్లు పడగొట్టారు ప్రొక్లైన్తో. ఈరోజు మా మండల కన్వీనర్ శ్రీనివాస్ వాళ్ళ బిల్డింగ్లు పడగొట్టారు. మీరు ఈ కాన్స్టిట్యున్సీలో పోలీస్ వ్యవస్థని అడ్డు పెట్టుకొని పోలీసులు వాళ్ళు పూర్తిగా వాళ్ళకి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి చెంచాగిరి చేస్తూ శాంతి భద్రతలు పక్కన పెట్టి వైసీపీ నాయకులను ఇబ్బంది పెట్టాలి, వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడం, బహిరంగ దాడి చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది.
ఒక దురుద్దేశపూర్వకంగా అప్పుడు ఇది 2002లో మేము కొనుగోలు చేయడం జరిగింది డాక్యుమెంట్ రూపంలో. 2002లోనే షాపులు నిర్మించడం జరిగింది. 42 అడుగులు మా స్థలం దగ్గర 45 అడుగులు రోడ్డు ఉంది. అది జిల్లా పరిషత్ సంబంధించిన రోడ్డు, చింతలపూడికి పోయే రోడ్డు. ఈ ఆర్ఎన్బి రోడ్డుకి సంబంధించింది కూడా కాదు, దర్శి ఆర్ఎన్బి రోడ్డుకి సంబంధించింది కూడా కాదు. ఇటు సైడ్ డ్రైన్స్ ఉన్నాయి, అటు సైడ్ డ్రైన్స్ ఉన్నాయి.